నమస్కారం అండి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు doctor Keshav Sai, animal husbandry డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. నేను ఈరోజు మీకు బుల్ ఫోర్స్ అనే ప్రోడక్ట్ని పరిచయం చేయదలుచుకున్నాను. బుల్ ఫోర్స్ అనే ప్రోడక్ట్ ఎందుకు పరిచయం చేస్తానంటే, ప్రత్యేకించి బుల్స్కి ఇంతవరకు ఒక ప్రోడక్ట్ లేదు. ఈ విషయం ఆలోచించి ఈ ప్రోడక్ట్ని బుల్స్కి సరిపడా అన్ని రకాల విటమిన్స్, మినరల్స్, ఎమైనో యాసిడ్స్ అంటే B complex, amino acids, proteins, A D three E H అన్నీ ఉండేటట్లుగా, మల్టీవిటమిన్స్, మల్టీ మినరల్స్ అన్నీ కలిపి ఉండేట్లుగా తయారు చేయబడిన ప్రోడక్ట్. ఈ బుల్స్కి తక్షణ శక్తికి బాగా పనిచేస్తుంది. అట్లాగే బండలాగుడికి, పందాలకి, బండిలాగుడికి, దూడల గ్రోత్కి కూడా బాగా పనిచేస్తుంది. దూడల్లో వేగవంతమైన గ్రోత్, అలాగే ఎదుగుదల బలిష్టంగా ఎదగటానికి కోడి దూడలకి చాలా ఉపయోగపడుతుంది. అదే ఆవుల్లో కానీ, గేదెల్లో కానీ, డైరీ ఫామ్స్లో కానీ అధిక పాల దిగుబడికి, వెన్న శాతం పెరగడానికి చాలా బాగా పనికొస్తుంది. అలాగే మజిల్ గ్రోత్, పశువుల్లో మజిల్ గ్రోత్ కావాలంటే ప్రత్యేకించి బుల్స్లో, ఎద్దుల్లో మజిల్ గ్రోత్ చాలా అవసరం. అది ఇందులో ఉండే ప్రోటీన్స్ వల్ల, అమైనో యాసిడ్స్ వల్ల మజిల్ గ్రోత్ ఉండి బలిష్టంగా పెరిగి దృఢంగా శరీరం తయారవుతుంది. అందుకే ఈ ప్రత్యేకించి ఈ ఫార్ములా ఈ బుల్స్ కోసం ఎందుకు తయారు చేసామంటే ఇందుకే. మజిల్ గ్రోత్ పెరగటం వల్ల వెయిట్ గెయిన్ వస్తుంది. Weight gain, height, personality develop అవటం వల్ల దానికి అది ఎటువంటి శక్తినైనా తక్షణమే ఇవ్వగలుగుతుంది. కనుక బుల్స్ తమ పూర్తి సామర్థ్యం మేరకు పనిచేయడానికి అవకాశం ఉంది. అట్లాగే రోగ నిరోధక శక్తి, ఇన్ని విటమిన్స్, మినరల్స్, అమైనో యాసిడ్స్ అన్నీ ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి చాలా జబ్బులు తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యన వస్తున్న లంపీ స్కిన్ కూడా ప్రత్యామ్నాయంగా దీన్ని వాడుకోవచ్చు. లంపీ స్కిన్ డిసీజ్లో రోగ నిరోధక శక్తి కనుక పెరిగితే దానివల్ల వచ్చే నష్టం చాలా తగ్గుతుంది. కనుక ఈ ప్రోడక్ట్ని కనుక వాడినట్లయితే రైతు సోదరులందరికీ చాలా ఉపయోగపడుతుంది ఈ ప్రోడక్టు. కనుక దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోడక్ట్ మీకు అందుబాటులో ఎక్కడైనా ఉంటే చూసి కొనుక్కొని వాడండి. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది అన్ని విధాలుగా. పశువు స్కిన్ కూడా నవనవలాడుతుంటుంది. పశువు స్కిన్ కూడా చాలా నీట్గా షైనింగ్తో ఉంటుంది. స్కిన్ టోన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ పశువులు అసలు అది ముఖ్యం. మూతి దగ్గర మజిల్ కూడా చక్కగా తేమతోటి డ్రై అవ్వకుండా చక్కగా ఉంటుంది. లోపల జీర్ణశక్తి పెరిగి మనం పెట్టిన దాణా కానీ, మీరు ఏమైనా పెట్టినా సరే, ఎటువంటి దాణా పెట్టినా, ఎటువంటి మినరల్స్, విటమిన్స్ పెట్టినా అవి నేరుగా శరీరానికి పట్టి ఆ పశువుకి పూర్తిగా ఆహారం పూర్తిగా సద్వినియోగం అయ్యి శక్తివంతంగా తయారవుతుంది పశువుల్లో. అదే ఈతకొచ్చిన ఆవులు ఈనిన ఆవులకి వాటికి కూడా చక్కటి దూడ పుట్టక పుట్టక కూడా చక్కగా సమర్థంగా పుడుతుంది. మంచి వెయిట్ గెయిన్తో దూడ పుడుతుంది. దూడ కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే తల్లి ఈనినాక కూడా కాల్షియం డెఫిషియన్సీలు కానీ అటువంటివి రాకుండా అవకాశం లేకుండా వచ్చే అవకాశం లేకుండా ఈ మందు ఉపయోగపడుతుంది. కనుక తక్షణమే అందరూ బుల్ ఫోర్స్ అనే టానిక్ని తప్పనిసరిగా వాడి మీ పశువులకి, మీ ఎద్దులకి సింహాల్లాగా పెంచుకోండి ఎద్దుల్ని.